పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి
అక్కడ అనేకులు కూడికి ప్రార్థన చేయుచున్నాడు.
ప్రార్థన చేయుచుండిరి.
మన గృహము ఒక ప్రార్థన గృహముగా మారాలి. నేను యేసు ప్రభు నమ్మిన తర్వాత మా వాళ్ళందరూ, అరే నీకు పిచ్చి పట్టిందిరా, ఉద్యోగం రాజీనామా ఇచ్చేసాను. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశాను, నీ ఉద్యోగం కూడా రాజీనామా ఇచ్చాను. ఆంధ్రప్రదేశ్కి 7 సంవత్సరాలు హాకీ ఆడాను. ఆంధ్రప్రదేశ్కి డైరెక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకున్నారు నన్ను. స్తోత్రం. మా అమ్మగారు, మా అన్నయ్య వాళ్ళందరూ నన్ను కొట్టి తరిమేశారు ఇంటి నుంచి. నీకు పిచ్చి పట్టింది, యేసు ప్రభు పిచ్చి పట్టింది నీకు. స్తోత్రం. ఆమేన్. కానీ వాళ్ళకి తెలియదు ఎవరు నన్ను తరిమేశారు. మా ఇంట్లో నేను ప్రార్థన మొదలుపెట్టాను. స్తోత్రం. మా అమ్మగారు మారుమనసు పొందింది, మా అన్నయ్య మారుమనసు, మా కుటుంబమే రక్షించబడి నేను నా కుటుంబకే బాప్తిజం ఇచ్చాను. స్తోత్రం. చేతుల పైకెత్తి దేవుని స్తోత్రం చేస్తాను. నువ్వు రక్షించబడవంటే నీ ఇంటి వారు కూడా రక్షించబడతారు. ఆమేన్. అటువంటి దేవుడి వాక్యమే హెచ్చరిస్తుంది. ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ ఇంట్లో ఏం చేస్తున్నారు వాళ్ళందరూ? ప్రార్థన చేస్తున్నారు. మన గృహము అది ఆలయం కాదు. మొట్టమొదటిగా మన గృహం ఒక ఆలయంగా మారాలి. స్తోత్రం. ప్రార్థన గృహము, స్తుతి, ఆరాధన. Praise the Lord. హల్లెలూయా. కొందరు చూడండి, ఆమేన్, కొన్ని పేటలకు వెళ్తే మీ పేట మంచిది, స్తోత్రం, హల్లెలూయా. మొగల్రాజపురం మంచిది, స్తోత్రం. చాలా కాలం నుంచి నేను వస్తున్నాను ఇక్కడికి. కసురాపేటకి వెళ్తే ఏమైనా ఒక ఆయన పాస్టరే అక్కడ. స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తారు? చాలామంది బిందులు పెడతారు, నీళ్ళు రాకముందే బిందెలు పెడతారు. స్తోత్రం. ఆ ఒక బిందె ముందెళ్ళింది అనుకోండి, ఇంకా ఫుల్ గొడవ. ఆ పాస్టర్ గారు అన్ని ఆడవాళ్ళతోనే, ఆడవాళ్ళు బిందెలతోనే కొడతారండి అని అంటున్నారు. స్తోత్రం. మా ఇంటి ఎదురుగా మేము పిజానిపేట, స్తోత్రం, బాప్టిస్ట్ వాళ్ళము, స్తోత్రం. మాకు ప్రైజ్ ఆ రేషన్ కొట్టు ఉండేది, కృష్ణాల డబ్బాలు వచ్చినాయి, ఇది బండి వచ్చేది, పెద్ద కృష్ణాల డబ్బా. వాళ్ళు ఏం చేస్తారు, డబ్బాలు కాదు, వాళ్ళు ఏం చేశారు, రాళ్ళు వేసేవారు. స్తోత్రం. మరి వాళ్ళకి ఏ లెక్క వాళ్ళది రాయి, ఆ రాయి వాళ్ళదని. ఒక రాయి ముందుగా ఉంటే ప్రైజ్ the lord పెద్ద గొడవ. అదేంటి మా ఇంటి ఎదురే, నేను బయటకు వచ్చాను, పాస్టర్ గారు బయటకు వచ్చాను. అరే ఆదివారం మళ్ళీ తెల్లబట్టలు వేసుకుని ఓ భక్తురాల్లాగా వెళ్తూనే ఉంటారు. స్తోత్రం, హల్లెలూయా. ఆ కృష్ణ బండి దగ్గర ఏం గొడవలు జరుగుతాయి. స్తోత్రం, హల్లెలూయా. చేతుల పైకెత్తి దేవుని స్తోత్రం. గుడిలో మాత్రమే కాదు, వీధిలో కూడా నీ గృహములు ఒక ప్రార్థన గృహంగా మారాలి. చేతుల పైకెత్తి దేవుని స్తోత్రం చేసాం. పక్క వారికి చెప్పండి, నీ గృహం ఒక ప్రార్థన గృహంగా మారాలి.
నీ గృహం ఒక ప్రార్థన గృహంగా మారాలి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఎప్పుడు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం పాటలు వినిపించాలి. ఆమేన్.